పంట కోసినప్పుడు కానీ ధాన్యం తీసుకోవాలన్నా మందులు కొట్టుకోవాలన్నా చాలా ఇబ్బంది పరిస్థితి ఉన్నది. అదేవిధంగా వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే ఆ పొలాలు అమ్ముకాలంటే కూడా రోడ్ లేదు కదా, మీ పొలం ఎవడు కొంటాడు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అనేక మంది ఎన్నికయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి కేంద్రీకరించాలా. కనీసం కిలోమీటర్కు ఒక చోటనన్నా యాక్సెస్ చేసి ఆ రోడ్డు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజేమి మీరు రోడ్డు ఇవ్వకపోవడం వల్ల ఉపయోగం ఏం లేదు. రైతులు ఎక్కడ వెళ్ళాలా ఏం కాదు అనేటువంటిది మీరే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ విధంగా ఎక్కడి నుంచి కర్నూలు నుంచి ఆత్మకూరు వరకు మీరు రోడ్డు ఇవ్వకుండా బౌండరీ ఏర్పాటు చేసుకుంటే ఈరోజు రైతులు తీవ్రంగా ఇబ్బంది చేసేటువంటి పరిస్థితి ఉన్నది. ఆ ఎకరా కాదు, దాని వెనకాల ఇంకా 30-40 ఎకరాలకు రైతులు ఏ విధంగా పోవాలనో ఈరోజు అధికారులు ఆలోచన చేయాలా. ఎక్కడ కూడా ఇంతకుముందు 50 ఫీట్స్ ఉన్నటువంటి రోడ్డు పక్కనే దావ ఉండడం వల్ల దిగి పంట పొలాలకు వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఏ విధంగా పంట పొలాలకు వెళ్ళాలా? కాబట్టి ఇది చాలా దుర్మార్గము. ఎందుకంటే నేషనల్ హైవే వాళ్ళకు మర్యాదగా ఒక ఎందుకంటే అడిగిన వెంటనే పొలాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా రోడ్డును పొలాల్లోకి వెళ్ళడానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది జిల్లా కలెక్టర్ గారు ఈ విషయం పైన ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించాలా. లేని పక్షంలో ఎక్కడైతే రోడ్డు లేదో ఆ రైతులను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా సిపిఐ పార్టీగా వెనకాడేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ డివైడర్లు ఏదైతే సర్వీస్ రోడ్డుకు డివైడర్లు వేశారో ఆ డివైడర్లు తీసి యాక్సిడెంట్లు జరుగుతాయి అంటున్నారు. మేమేమి యాక్సిడెంట్లు జరిగేంత మేమేమి అంత పనులేం చేయడం లేదు. మేము కూడా రైతులు కూడా జాగ్రత్తగా ఆ బండ్లు కానీ లేకపోతే వెహికల్స్ కానీ ఆ పొలాల్లోకి వెళ్ళడానికి వాళ్ళంతా కూడా ఒక శాంతియుతంగా ఆ వర్క్ చేసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు దారి కల్పించాలని, ప్రతి ఎకరాకు ప్రతి పంటకి దారి కల్పించాలని మేము కూడా కోరుతా ఉన్నాం. ఈ విషయం పైన ఆర్డీఓ గారిని కలుస్తాం, జిల్లా కలెక్టర్ గారిని కూడా కలుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎం రమేష్ బాబు, సిపిఐ జిల్లా నాయకులు. ఈ కార్యక్రమంలో మన సిపిఐ నాయకులు నరసింహ, పుల్లయ్య, చెంచన్న తదితరులు కూడా పాల్గొనడం జరిగింది.